పిడుగుపాటుతో మృతి చెందిన యువకుడి కుటుంబానికి సండ్ర సంతాపం. సత్తుపల్లి మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ధారావత్ మహేష్ పొలంలో పశువుల్ని మేపుతూ ఉండగా ఆకస్మికంగా పిడుగుపడి అక్కడికక్కడే మృతి చెందాడు. సాధారణ కుటుంబానికి చెందిన మహేష్ మృతితో తల్లిదండ్రులు, బంధువులు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ విషయం కూసంపూడి మహేష్ ద్వారా తెలుసుకున్న సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారు చరవాణి ద్వారా కుటుంబ సభ్యులని పరామర్శించారు. యువకుని అకాల మరణం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఇలాంటి అనూహ్య ఘటనలు జరగకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే ప్రభుత్వం తగిన ఆర్థిక సాయం అందించాలని ఆయన కోరారు. గతంలో తన క్యాంపు కార్యాలయంలో చురుకుగా పనిచేసే మహేష్ హఠాత్తుగా మరణించడం వల్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నట్లు సండ్ర వెంకటవీరయ్య తెలిపారు.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము, రక్త సంబంధము, తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది. ఆ నలుగురు.